రాజవొమ్మంగి మండల కేంద్రంలో స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వద్ద అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు సమ్మె చేపట్టారు. ఐసీడీఎస్ సిడిపిఓ దేవమణి, స్థానిక ఎంపీడీఓ యాదగిరిరావు మీడియాతో మాట్లాడుతూ అల్లూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాల మేరకు తక్షణమే అంగన్వాడీ కేంద్రాలు తెరవాలని మండల అధికారులకు ఆదేశాలు జారీ చేశారని, ఈ ఆదేశాల మేరకు అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ కేంద్రాలు తెరవాలని, అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలకు, చిన్నారులకు భోజనం పెట్టాల్సిందేనని అంగన్వాడీ కార్యకర్తలతో అన్నారు.
పెట్టాలి కదా ప్రతిరోజు. మరి ప్రీ స్కూల్ పిల్లలు 3 నుండి 6 సంవత్సరాల పిల్లలకి ఫుడ్ అందాలా లేదా? రోజుకు అందాలి కదా, రోజుకు అందాలా లేదా?
నినాదాలు చెప్పండి. అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలని చెప్పండి. నినాదాలు చేయండి.
మీ పని మీరు చేయండి ప్రతిరోజు.
ఇప్పుడు మేడం గారు అదే ఫుడ్ అవునండి.
మానేయడం కాదు కదా, ఫుడ్ ఆపకుండా
ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఎన్నికల ముందు? మీకు రావాల్సి తెలంగాణ ప్రభుత్వం కన్నా 1000 రూపాయలు అదనంగా ఇస్తాను అన్నారు.
ఇస్తామన్నారు.
2-3 నెలలు ఆయన ఉంటున్నారో పోతున్నారో తెలియదు. ఇప్పుడు దాకా ఎదురు చూశారు. ఆయన టైం అయిపోతుంది కాబట్టి ఇన్ని రోజులు అడిగారు అడిగారు, ఇంకా ఈయన ఇచ్చేటట్టు లేరు, ఇస్తాడా చస్తాడని సమ్మెలో కూర్చున్నారు. ఇప్పుడు సార్ అన్నారు, ఏమన్నారు సారు? ఇది రాష్ట్ర విషయం అమ్మా, రాజమ్మ విషయం కాదన్నారు. మీకు కూడా రాష్ట్రం నుంచే వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అక్కడికి మీరు చెప్పండి.
అదే
అంతేగాని ఇదైతే కరెక్ట్ కాదు. ఏదో సచివాలయం సిబ్బంది నాకున్నారని చెప్పి ముఖ్యమంత్రి గారు సచివాలయ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చేసి సచివాలయం సిబ్బంది వచ్చి తాళాలు బద్దలు కొట్టేసి చేస్తే రేపు పొద్దున్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి కూడా సమ్మెల ద్వారా వాళ్ళ హక్కులు సాధించుకున్నారు. అది గుర్తించుకోవాలి. రేపు పొద్దున్న అదే సచివాలయం చేస్తారు. అందుకే వీళ్ళు కార్మికులు, వాళ్ళ మీద ఉన్నటువంటి మీరు ఉద్యోగులు ఆలోచించండి, సహకరించండి. మీ డ్యూటీ మీకు ఉంటుంది, మీ ఒత్తిడి మీకు ఉంటుంది, మేము కాదనం. కానీ సెంటర్లు మాత్రం ఎక్కడ తీసేది లేదు. ఎక్కడ సెంటర్లు తీసినా ఏం చేసినా గ్రామాల్లో గిరిజన సంఘంగా మేముంటాం. ఆ సెంటర్లో మేము కూడా అడ్డుకోవడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాం.
సర్పంచ్ గారు, ఇప్పుడు మీరు దానికి ఇప్పుడు ప్రతి జిల్లా నుండి మీ రిప్రజెంటేషన్ కలెక్టర్ గారి స్థాయిలో ఉంది. ప్రతి జిల్లా కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తారు. కానీ ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో, ఎవరైతే చిన్నపిల్లలు ప్రీ స్కూల్స్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఏం చేశారంటే ఇప్పుడు వాళ్ళ సమ్మె మాత్రం చేసుకుంటున్నారు, కానీ సెంటర్స్ క్లోజ్ చేయకూడదు. అది ఒక వాళ్ళు శాంతియుతంగా చేస్తున్నారు కాబట్టి చేసుకొని, కానీ తాళాలు తీసి మనమైనా మీరైనా ఒక ప్రాసెస్ నడిపించండి అనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసింది రావడం అయింది.
మీరు తీస్తు
మేము ధర్నాలు దిగితే
ఇప్పటికొచ్చి 3 రోజులు అవుతుంది. 3 రోజులు అవుతుంది ఇప్పటికొచ్చి 3 నుండి 6 సంవత్సరాల పిల్లలకి భోజనం లేదు. భోజనం లేకపోతే ఎంత ఇబ్బంది.
ఆ విషయం తల్లిదండ్రులకు అందరికి చెప్పే సమ్మెలో దిగారు.
రాష్ట్రం ఉండి వైఖరి, రాష్ట్రం ఉండి వైఖరి, రాష్ట్రం ఉండి వైఖరి, రాష్ట్రం ఉండి రాష్ట్ర మొండి వైఖరి. అధికారులు వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల ఎరుపులు. రాష్ట్ర మొండి వైఖరి, రాష్ట్ర మొండి వైఖరి, రాష్ట్ర మొండి వైఖరి, రాష్ట్ర మొండి వైఖరి.
సెంటర్స్ ఓపెన్ చేయమని చెప్పారు. లేదా మీరు ఓపెన్ చేయాలని మీరు ధర్నాలో కూర్చుంటారంటే ఆ తాళం మీ ద్వారా తీయించి సెంటర్స్ ఓపెన్ చేసి మా మహిళా పోలీసు కానీ పంచాయతీ సెక్రటరీ గారు కానీ అది అందాక ఓపెన్ చేసి ఉంచమని మాకు ఆదేశాలు ఇచ్చారు. అది విషయం.
సార్, మేమైతే సెంటర్ తాళాలు కానీ సెంటర్స్ కానీ తీయం సార్. మాకు కనీస వేతనాలు 26,000 ఇమ్మన్నాము. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇమ్మని మా రాష్ట్ర నాయకులు, యూనియన్ నాయకులు అడిగి ఉన్నారండి. మరి దాంట్లో నా రెండు డిమాండ్ల గురించి మాకు ఖచ్చితంగా చెప్పితే కనుక మేము సమ్మె విరమించుకుంటామండి. అప్పుడు దాకా కూడా మేము తాళాలు తీయం, సమ్మె. అంటే మీరు ఏమైనా సరే, మీరు ఇప్పుడు మా దగ్గరికి వచ్చిన వారు ఎవరైనా సరే మాకు 26,000 జీతం ఇస్తారని చెప్పండి సార్, మేము సమ్మె నుంచి వచ్చేస్తామండి.
అది ఇప్పుడు మన రాజమండ్రి మండలం ఇష్యూ అయితే మనం ఏదైనా మాట్లాడొచ్చమ్మా, స్టేట్ పాలసీ.
అవును సార్, అందుకనే మీరు తీర్చలేరండి, మా పైన వారే తీర్చాలి. కాబట్టి మా సమ్మెను మేము శాంతియుతంగా చేసుకునేటప్పుడు పైనుంచి వచ్చినప్పుడు ఇలా తాళాలు బద్దలు కొట్టేస్తే ఇందులోని ఏమీ లేకపోతే మీరు ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి సార్.
ఇప్పుడు మీరు కూడా కలెక్టర్ గారి కంట్రోలే కదా.
అవును సార్, కానీ మేము అందరికీ కూడా మెమోరాండమ్స్ ఇచ్చాం సార్, మేము సమ్మెలోకి వెళ్తున్నాం అనేసి ముందుగానే మేము తెలియజేసాం. తెలిసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంత మొండిగా ఎంత అలాగా ప్రవర్తిస్తుందని మేము అనుకోలేదండి.
నిన్న ఈరోజు కూడా గౌరవ జిల్లా కలెక్టర్ వారు ఆదేశాల మేరకు మరి అంగన్వాడీ వర్కర్లందరూ సెంటర్ క్లోజ్ చేయడం వల్ల వాళ్ళు శాంతియుతంగా సమ్మె చేసుకుంటున్నారన్న ఉద్దేశంతో ఆ సమ్మె కాలంలో ఇప్పుడు వాళ్ళకి చెప్పి శాంతియుతంగా సెంటర్స్ ఓపెన్ చేయమని చెప్పారు. ఒకవేళ వాళ్ళు ఓపెన్ చేయకపోతే మహిళా పోలీస్ మరి పంచాయత్ సెక్రటరీ తదితర సచివాలయ సిబ్బందితో సెంటర్ ఓపెన్ చేసి సెంటర్ నడిపేటట్టు చేయమని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఈ ఏ అయితే మన అంగన్వాడీ వర్కర్స్ ఆయాలు సంబంధించిన డిమాండ్స్ వాళ్ళ కోరికలు ఉన్నాయో అవి అంతా మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టిలో ఉంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్ దృష్టిలో తీసుకువెళ్తారు. ఇది కాకపోతే సమస్యలు అనేది ఒకేసారి పరిష్కారానికి అవకాశం ఉండదు కాబట్టి ఒక్కొక్క సమస్య ప్రభుత్వంలో ఈ సమస్యలన్నీ పరిశీలించి మరి ఒక్కొక్క సమస్య పరిష్కరించడానికి తగు చర్యలు జిల్లా కలెక్టర్ ద్వారా తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you.